కథ: చిట్టి ఏనుగు, పెద్ద హృదయం. ఒక అందమైన అడవిలో చిన్న ఏనుగు పిల్ల ఉండేది. అందరూ దాన్ని ప్రేమగా చిట్టి అని పిలిచేవారు. చిట్టి చాలా చిన్నది, కానీ చాలా చురుకైనది. అడవిలోని జంతువులందరికీ స్నేహితుడిలా ఉండేది. కాని చిట్టికి ఒక చిన్న బాధ ఉండేది. అది ఇంకా చిన్నదిగా ఉండటం వల్ల పెద్ద ఏనుగులా బలంగా ఉండలేకపోయేది. చిట్టి అనుకునేది, నేను చిన్నదాన్నే, ఎవరికీ ఉపయోగపడను. ఒక రోజు ఉదయం అడవిలోని జంతువులన్నీ చెరువు దగ్గరికి వచ్చాయి. ఆ రోజు ఎండ చాలా ఎక్కువగా ఉంది. చెరువులో నీరు కూడా చాలా తక్కువగా ఉంది. అందరూ నీళ్లు తాగడానికి పోటీ పడుతున్నారు. అంతలో ఒక చిన్న కుందేలు పిల్ల జారి చెరువులో పడిపోయింది. అయ్యో, సహాయం చేయండి అని అది అరిచింది. పెద్ద జంతువులు అన్నీ భయపడ్డాయి. నీరు తక్కువగా ఉంది, దగ్గరికి వెళ్తే ప్రమాదం అన్నారు. చిట్టి మాత్రం ఆలోచించింది, నేను చిన్నదాన్నే అయినా ప్రయత్నం చేయాలి. చిట్టి తన పొడవైన తొండాన్ని నీటిలోకి జారవిడిచింది. కుందేలు పిల్ల తొండాన్ని పట్టుకుంది. ఒక్క ప్రయత్నం. చిట్టి కుందేలు పిల్లను బయటకు లాగింది. అడవిలోని జంతువులన్నీ ఆనందంతో కేకలు వేశారు. చిట్టి, నువ్వు చాలా ధైర్యవంతురాలివి అన్నారు. ఆ రోజు నుంచి చిట్టి చిన్నదని ఎవ్వరూ అనలేదు. కొన్ని రోజులు గడిచాయి. ఒకసారి అడవిలో భారీ వాన పడింది. చిన్న పక్షుల గూళ్ళు చెట్ల నుంచి కింద పడిపోయాయి. పక్షులు ఏడుస్తున్నాయి. చిట్టి వెంటనే వచ్చింది. తన తొండంతో గూళ్లను జాగ్రత్తగా తిరిగి చెట్లపై పెట్టింది. పక్షులు ఆనందంతో కూశాయి. అప్పుడే చిట్టికి అర్థమైంది, బలం శరీరంలో కాదు, మంచి మనసులో ఉంటుంది. అడవిలోని పెద్ద ఏనుగులు కూడా వచ్చి చెప్పాయి, చిట్టి, నువ్వు మా గర్వం. చిట్టి ఆనందంగా నవ్వింది. ఇప్పుడు అది ఎప్పుడూ ఇలా అనలేదు, నేను చిన్నదాన్నే అని. నీతి: చిన్నవాళ్లైనా సరే, మంచి మనసు ఉంటే గొప్ప పనులు చేయగలరు.